నమస్తే, welcome to Vibhavali Nature. Muralidhara godamam ఎగ్జిబిషన్కి వెళ్ళాను కదా మలక్పేట్కి, అక్కడి నుంచి తెచ్చుకున్న గో ఆధారిత ఉత్పత్తులు. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, మనము గోమయంతో చేసిన ఎలాంటి వస్తువులను ఇంట్లో పెట్టుకున్నా కూడా రేడియేషన్ అనేది తగ్గుతుంది. అందుకనే పూర్వకాలంలో ప్రతి శుక్రవారం రోజు అలకడము, గోడలకి గోమయంతో పూయడము అలాంటివి చేసేవారు. అలాంటి ఛాన్స్ ఇప్పుడు మనకు లేదు కనుక ఎంత వీలైతే అంత ఇలాంటి గోమయ వస్తువులు ఇంట్లో పెట్టుకోవడానికి ట్రై చేద్దాము. నేను తెచ్చుకున్నవైతే చూపిస్తాను. అక్కడ ఏమేమి ఉన్నాయనేది ఇంతకుముందు నేను వీడియో చేశాను. ఆ వీడియో చూడనట్లయితే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇదైతే గోమయంతో రెడీ చేసిన పూల కుండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. 100 రూపీస్ మాత్రమే ఇది. కావాల్సిన వాళ్ళు మీరు మేడం నెంబర్కి వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా డోర్ డెలివరీ చేస్తారు. ఇది న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన కుజి పటాలియా రైస్ హాఫ్ కేజీ వచ్చేసి 55 రూపీస్. అలాగే పసుపు కూడా తీసుకున్నాను. పసుపు పెద్ద ప్యాకెట్ కాకుండా ట్రయల్ ప్యాక్ కూడా ఉంది, 10 రూపీస్కి ఒకటి. అంటే మనం ఫస్ట్ ఎలా ఉంది అని తెలుసుకోవడానికి ఇలా ట్రయల్ ప్యాక్ కూడా చేసి ఉంచారు. పసుపే కాదు, కుంకుమ కూడా మనకు ట్రయల్ ప్యాక్స్ ఉన్నాయి. అలాగే కుబేర కుంకుమ కూడా ఉంది. ఇది కూడా న్యాచురల్ పద్ధతిలో రెడీ చేసింది. ఆల్రెడీ నేను మొన్న సంతకెళ్ళినప్పుడు తాజావారి నుంచి కుంకుమ తీసుకొచ్చుకున్నాను కాబట్టి ఇక్కడ నుంచి నేను కుబేర కుంకుమ తీసుకున్నాను. ఇది కొంచెము వాసన కలిగి ఉంటుంది. అక్కడికి వెళ్ళి తీసుకోవాలని ఏమీ లేదు. మీకు నచ్చిన ప్రోడక్ట్, నేను చేసిన వీడియో ఉంది, దాంట్లో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చితే ఆ ప్రోడక్ట్ని వాట్సాప్లో పెట్టండి, తప్పకుండా మేడం పంపిస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి మేలు చేసేవి. మనం సేమ్ ధర పెట్టి బయట నుంచి కెమికల్ ఉన్న ప్రొడక్ట్స్ తెచ్చుకోకుండా ఇలాంటివి వాడడం మంచిది. ఇది గోమయంతో చేసిన షీట్. దీంట్లో పెద్దవి కూడా ఉన్నాయి, ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఇదైతే 100 రూపీస్. అంటే మనము ఇది పూజా మందిరంలో ఇది వేసేసి మనము దీనిపైన దేవుళ్ళని పెట్టుకోవచ్చు. ఇలాంటివి వాడడం వల్ల, ఇలాంటి మన ఇంట్లో ఉండడం వల్ల రేడియేషన్ తగ్గి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. దీని చుట్టూ క్లాత్ ని బార్డర్ లాగా వేసేసారు. ఇలాంటివి 3 సైజెస్ లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు. పెద్ద షీట్లు తెచ్చుకొని దానిపైన కూర్చోవడం వల్ల కూడా బీపీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందంట. అలాగే ఇది చూపించాను కదా, వందే మాతరం, రాధేశ్యామ్, రామ్ అలాంటి ఇలాంటి చిన్న చిన్నవి ఉన్నాయని చెప్పేసి దీంట్లో అయితే నేను రామ్ అనేది తెచ్చుకున్నాను. వెనకాల నుంచి మనకి ఇలా డబల్ ప్లాస్టర్ ఉండడం వల్ల మనం ఎక్కడంటే అక్కడ దీన్ని పేస్ట్ చేసుకోవచ్చు. ఇట్లాంటివన్నీ కూడా మన ఇంట్లో రేడియేషన్ తగ్గిస్తాయంట. ఇది నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ కూడా చేయండి. గోమయంతో చేసిన ఉత్పత్తుల వల్ల యూసెస్ ఏంటి అనేవి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు అయితే మీకు తెలుస్తాయి. ఇదైతే అలోవెరా జెల్ మాయిశ్చరైజర్ లాగా యూజ్ చేయొచ్చంట. ఎన్నో కెమికల్స్ ఉన్నవి ఫేస్ కి పూసుకోవడం కన్నా ఇలా న్యాచురల్ తెచ్చుకోవడం మంచిది. ఇవి గోమయంతో రెడీ చేసి అది న్యాచురల్ కలర్స్ వేసేసారు. ఇవి అక్కడక్కడ ఉంచడం వల్ల లేదంటే డబుల్ ప్లాస్టర్ పెట్టి అతికించడం వల్ల రేడియేషన్ తగ్గుతుందంట. ఇలాంటి ఫ్లవర్స్లలో కొన్ని స్టార్స్ లాగా కొన్ని ఉన్నాయి. ఇవైతే anti radiation chips మన ఫోన్ కి పెట్టుకోవడం వల్ల మన ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ తగ్గిపోతుందంట. ఇది చాలా చిన్న విషయం లాగా అనిపిస్తుంది కానీ ఇది సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది. జస్ట్ ఇది 25 రూపీస్. నేనైతే ఆశ్చర్యపోయినాను. అంటే ఫోన్ రేడియేషన్ వల్ల కూడా చాలా జబ్బులు వస్తున్నాయి. అలాంటప్పుడు మనం ఇవి ఎందుకు యూజ్ చేయొద్దు? ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఆర్డర్ పెట్టుకోండి దయచేసి. ఇది 6 మంత్స్ ఉంటుందంట. మనం పెట్టిన తర్వాత లైఫ్ లాంగ్ కాదు, 6 మంత్స్ తర్వాత మళ్ళీ కొత్తది చేంజ్ చేసుకోవాలంట. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒకటి కాదు రెండు రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఇది పెట్టుకొని ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ నుంచి కొంతవరకైనా బయటపడగలుగుతాము. ఇది మాత్రం సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది. దీని గురించి కూడా మీరు ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి. ఇది ఫోన్ కి ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. జస్ట్ ఏం లేదు, మన ఫోన్ పౌచ్ తీసేసి ఇలా దీనికి ఒక చిన్న రేపర్ లాగా ఉంటుంది, అది తీసేసి అతికించడమే. దాని తర్వాత మనం యథావిధిగా మళ్ళీ మన పౌచ్ను వేసుకోవచ్చు. దీనివల్ల మన ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ తగ్గిపోతుందంట. 6 మంత్ వరకే ఉంటుంది. 6 మంత్స్ తర్వాత మళ్ళీ మనం కొత్తది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. పర్టికులర్ ప్లేస్ అని ఏం కాదు, మనం పైన అయినా మిడిల్లో అయినా ఎక్కడైనా వేసుకోవచ్చు. దీంట్లో మనకి ఓము, కలశము, అలాగే గోమాత రకరకాలుగా ఉన్నాయి ఈ స్టిక్కర్స్. తప్పకుండా ఇవి కొనడానికి ట్రై చేయండి. ముందు వీడియోలో ఇంకా చాలా ప్రొడక్ట్స్ అయితే చూపించాను. ఒకసారి వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో తప్పకుండా చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి డిష్ వాష్ బారు. అంటే కొంతమందికి బార్ లాగా యూజ్ చేయడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి లిక్విడ్ లాగా యూజ్ చేయడం ఇష్టం ఉంటుంది. కాబట్టి వీళ్ళు రెండు రకాలుగా రెడీ చేశారు. ఇది 50 రూపీస్ ఒకటి, ఇలాగే పెద్దది 90 రూపీస్ కూడా ఉంది. మనం ఏదంటే అది తీసుకోవచ్చు. పౌడర్ ఫామ్ లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి జపమాల, గోమయంతో చేసిన జపమాల. 108 పూసలు ఉంటాయి దీంట్లో. ఇది వేసుకోవడం వల్ల లేదంటే మన పూజ గదిలో పెట్టుకోవడం వల్ల కూడా రేడియేషన్ అనేది తగ్గించవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఘనజీవామృతము. 20 రూపీస్ ఒక ప్యాకెట్. ఒక్కొక్క బాల్ ని మనం ఒక్కొక్క కుండీలో వేసేసుకోవచ్చు. అలాగే న్యాచురల్ ఫార్మింగ్ లో పండించిన మిర్చి, ప్రకృతి వ్యవసాయంలో పండించిన మిర్చి కనుక మీకు దొరికితే అస్సలు వదిలిపెట్టద్దు. ఎందుకంటే బయట మిర్చికి చాలా మందులు కొడుతున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్. చాలా మంచిగా వర్క్ అవుతుంది ఇది. అసలు మనం రెగ్యులర్ గా వాడేదానికన్నా ఇది చాలా బెటర్ అని చెప్పాలి. అలాగే ఇందులో ఎలాంటి కెమికల్స్ కూడా లేవు. గోమాతను రక్షించుకోవాలంటే మనం ఇలాంటి ప్రొడక్ట్స్ ఖచ్చితంగా కొనాలి. కనుక
తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇది ఈ రోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.